ఇరవై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు కాబట్టి శిథిలావస్థకు చేరి ఇళ్లల్లో నివాసం ఉంటున్న వారు చాలా భయాందోళన గురవుతున్నారు. అలాగే వన్ ప్లస్ టూ ఇళ్ల నిర్మాణం చేశారు కనుక పై అంతస్తుల వారికి నీటి సదుపాయం లేక, ఓవర్ హెడ్ ట్యాంకర్లు లేక ప్రజలు నానా ఇక్కట్లు పడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి గొండు శంకర్ ఆనాడు ప్రజలు పడుతున్న అవస్థలు, అక్కడ ఉన్న సమస్యలు అన్నీ తెలుసుకుని కాలనీ వాసులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, నాకు శాసనసభ్యుడిగా ఒక్క అవకాశం ఇవ్వండి, మీ సమస్యలన్నీ పూర్తి చేస్తాను, మీకు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టిస్తాను, అసలే వయసు పైబడి ఉన్నవారు పరిస్థితి చాలా వర్ణనాతీతంగా ఉందని చెప్పి ఆ రోజు ఇళ్లల్లో ఉన్నవారికి సమావేశం పెట్టి చెప్పినటువంటి మీ మాటలు గుర్తులేవా ఆలోచించండి. అలాగే శాశ్వతంగా సెప్టిక్ ట్యాంకుల సమస్యలు లేకుండా పరిష్కరిస్తాను, శిథిలావస్థలో ఉన్న ఇళ్లను మొత్తం బాగు చేయించి రంగులతో అలంకరించి మీకు అప్పగిస్తానని చెప్పి, గత పాలకుల వైఫల్యం వల్లే మీకు ఈ సమస్యలన్నీ ఉత్పన్నమయ్యాయని చెప్పి అందరినీ నమ్మించి వారందరినీ ఒప్పించి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసిన సహకారము, ఆ కాలనీ వాసులు చేసిన సాయము మర్చిపోయి అందరి సమక్షంలో మీ అందరి వాడిగా ఉంటానని చేసిన ప్రమాణాలు మర్చిపోయి నేటికి రెండు సంవత్సరాలు కావస్తున్న ఇందిరమ్మ కాలనీ వాసుల అగచాట్లు, బాధలు రోజు రోజుకి బరువెక్కిపోతున్నాయి. కానీ తీర్చడం లేదు, తీరడం లేదు. ఇటీవల పదవ నంబర్ బ్లాక్ లో ఒక అబ్బాయి మేడ మీద నుండి పడిపోయి చాలా అనారోగ్యం పాలై ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారు. అలాగే శిథిలమవుతున్న ఇళ్లను చూసి కాలనీ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎప్పుడు ఎటువంటి దారుణం వస్తుందో, ఏ అఘాయిత్యం ఎదురు అవుతుందో అని గుబులు చెందుతున్నారు. కావున ఎమ్మెల్యే శంకర్ గారు, ఎన్నికల ముందు మీరిచ్చిన హామీలు, ప్రజల సాక్షిగా మీరు చేసిన ప్రమాణాలు గుర్తు చేసుకుని ఇందిరమ్మ కాలనీలో నివాసం ఉంటున్న పదకొండు వందల యాభై రెండు ఇళ్ల ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని, సెప్టిక్ ట్యాంకుల నిర్మాణం పూర్తి చేయించాలని, ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించాలని, అలాగే డ్రైనేజీ వ్యవస్థను మరుగుపరచాలని, శిథిలావస్థలో ఉన్న ఆ ఇళ్లను ఆధునీకరించి వారికి భరోసా కల్పించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని సిక్కోలు చైతన్య విజ్ఞప్తి చేస్తారు.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.